హాయ్ హలో నమస్తే అండి, welcome to Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో రెసిపీ bagara rice. దానికి ఇక్కడ నేను హాఫ్ కేజీ రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గంట ముందు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఐదు పచ్చిమిర్చి తీసుకున్నానండి, పెద్దులపాయ ముక్కలు కొన్ని, పుదీనా రెబ్బలు కొన్ని, హోల్ గరం మసాలా ఐటమ్స్ కొన్ని, కొత్తిమీర రెబ్బలు కొన్ని, ఆ తర్వాత టమాటా ముక్కలు అనేవి కొన్ని తీసుకోవాలి. ఇంకా వీటిని అన్నిటిని పక్కన పెట్టేసుకొని బగారా రైస్ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి మంటని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూకుడు పెట్టి మూకుడు వేడైన తర్వాత రెండు టీ స్పూన్ల నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. రెండు టీ స్పూన్ల నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఈ నెయ్యిలో మనము హోల్ గరం మసాలా ఐటమ్స్తో పాటు మనం ఇంకా జీడిపప్పు కొన్ని యాడ్ చేసుకోవాలి. ఈ జీడిపప్పుతో పాటు మనం ఒక మీడియం పెద్ద సైజు పెద్దులపాయ అనేది బారుగా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ పెద్దులపాయలు మరింత ఎరుపు రంగులో వచ్చే వరకు లేకుండా కొంచెం ఎరుపు రంగులో వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఐదు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇంకా తర్వాత పచ్చిమిర్చితో పాటు రెండు మీడియం సైజు టమాటాలు తీసుకున్నాం కదండి, ఆ టమాటా ముక్కల్ని మనం సన్నగా కట్ చేసుకొని బారుగా కట్ చేసుకుని యాడ్ చేసుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు టమాటాలో నీళ్ళంతా ఇంకిపోయి ఆయిల్ అనేది నెయ్యి అనేది పైకి వచ్చే వరకు మనం వేయించుకున్న తర్వాత మనం ఇంకా దీంట్లోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత వేయించుకుంటే అంత రుచి వచ్చిందండి బగారా రైసు. పచ్చివాసన పోయి అల్లం వెల్లుల్లి పేస్టు ఎరుపు రంగులో వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మనము బాగా వేయించుకున్న తర్వాత ఇంకా దీంట్లోకి మనం వచ్చేసి బగారా రైస్లోకి ఇక్కడ ఎండు కొబ్బరి పౌడర్ అనేది ఒక టీ స్పూన్ అనేది యాడ్ చేస్తాను. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకుని లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇంకా ఆ తర్వాత కొన్ని పుదీనా రెబ్బలు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పుదీనా రెబ్బలు కూడా మనము బాగా వేయించుకోవాలి ఈ ఘీలో. ఇంకా ఆ తర్వాత మనము ఎసరు కోసము మనం ఏ కప్పుతో రైస్ తీసుకున్నామో అదే కప్పుతో మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఈ కప్పుతో రెండు కప్పుల రైస్ తీసుకున్నాను కాబట్టి మూడు కప్పుల వాటర్ అనేది యాడ్ చేశాను. ఇంకా ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మనము రుచి తగినంత ఉప్పు అనేది యాడ్ చేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మనము ఈ ఎసర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పుడే మనం ఒక్కసారి కలుపుకొని మనం ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ని ఈ ఎసర్లో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి తీసుకోలేదండి, మామూలు రైసే తీసుకున్నాను. ఒకవేళ మీకు ఇష్టమైతే బాస్మతి రైస్ తీసుకోండి. ఇంకా ఇలా మనం రైస్ అనేది యాడ్ చేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి మనము ఇలా బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడే ఒక్కసారిగా కదుపుకొని మనం ఇంకా ఇలా ఇంకా ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడే మనము దగ్గర పడుతుంది అన్నప్పుడు పై వాటిని కిందకి, కింద వాటిని పైకి రైస్ని మనం ఇలా కదుపుకొని ఇంకా మనం మంటని లో ఫ్లేమ్లో మార్చుకొని మూత పెట్టి మనము మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకునే ముందు కొన్ని కొత్తిమీర రెబ్బలు అనేది యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే కొంచెం ఘీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత పది నిమిషాల తర్వాత మూత తీస్తే మనం ఇలా బగారా రైస్ పొడి పొడిగా మెత్తగా చాలా రుచిగా ఉండిద్ది. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చిందండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్తో మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. ఇంకా బగారా రైస్లోకి మనము రైతా వేసుకుని తిన్నా చాలా బాగుండిద్ది, గోంగూర వేసుకున్నా బాగుండిద్దండి, చికెన్ వేపుడు చికెన్ కర్రీ వేసుకున్నా బాగుండిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇంకో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for.